మల్లికావనం అనే అడవిలో ఒక కొంగ ఉండేది. అది అల్లరి చేష్టలతో, తిక్క పనులతో సరదాగా గడిపేది. దానికి బాధ్యత అంటూ అస్సలు పట్టేది కాదు. అలాంటి కొంగ ఒకరోజు దిగులుగా ఉండడం కుందేలు గమనించింది.
ఓయ్ కొంగ, ఎందుకలా బాధగా ఉన్నావు? కారణమేంటి?
ఏం చెప్పమంటావు మిత్రమా, కోయిల పాటను, నెమలి నాట్యాన్ని, లేడీ పరుగును, సింహం రాజసాన్ని, పులి టీవీని అందరూ ప్రశంసిస్తున్నారు. కానీ నన్ను ఎవ్వరూ పొగడడం లేదు. అందుకే చాలా బాధగా ఉంది
నీ చేష్టలను, తుంటరి పనులను ఎవ్వరూ ఇష్టపడరు. ఇంక నిన్ను ఎవరు పొగుడుతారు చెప్పు? మిత్రమా, ఏదో ఒక ఉపయోగపడే ప్రతిభ ఉంటేనే ఘనత లభిస్తుంది
అని చెప్పింది కుందేలు. ఆ రోజు నుంచి ఏదో ఒక విద్య బాగా నేర్చుకుని అందరి మెప్పు పొందాలని అనుకుంది కొంగ. ఒకసారి అది పక్క అడవిలో ఉన్న తన బంధువుల ఇంటికి వెళ్ళింది. అక్కడ కోతి వైద్యుడు అడవిలో ఉన్నవారికి సేవ చేయడం కనిపించింది. ఆ కోతి వైద్యుడిని అంతా మెచ్చుకోవడం కళ్ళారా చూసింది. వెంటనే వెళ్లి ఆయన్ని కలిసింది కొంగ.
డాక్టర్ గారు, మా అడవిలో జంతువులు పక్షులు జబ్బులతో గాయాలతో బాధపడుతున్నాయి. నాకు వైద్యం నేర్పిస్తే వాటికి సేవలందిస్తాను.
కొంగ కోరిక విన్న కోతి వైద్యుడికి ముచ్చటేసింది.
ఓ, ఇతరులకు నీ వల్ల మేలు జరుగుతుందంటే ఎందుకు సాయం చేయను? నేను తప్పకుండా నీకు వైద్యం నేర్పిస్తాను.
అప్పటి నుంచి కొంగ ఆయనకు సహాయపడుతూ తక్కువ కాలంలోనే వైద్యం నేర్చుకుంది. కొన్ని రోజుల తర్వాత కోతి వైద్యుడి అనుమతి తీసుకుని అది తన అడవికి వచ్చింది. కనిపించకుండా పోయిన కొంగ తిరిగి రావడంతో జంతువులు పక్షులన్నీ చుట్టూ చేరాయి.
ఎంతకాలం ఎక్కడికెళ్ళావు? ఎలాగున్నావు?
అంటూ కుశల ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేశాయి. తాను వైద్యం నేర్చుకున్న విషయం చెప్పడంతో అవన్నీ సంతోషించాయి. తర్వాత కొంగ అడవిలో చాలా చోట్ల తిరిగి వైద్యానికి అవసరమైన మూలికలు సేకరించుకుంది. ఆహారం జీర్ణం కావడం లేదని గుర్రం, దంతం నొప్పిగా ఉందని ఏనుగు, కాలికి గాయమైందని జింక, తల నొప్పిగా ఉందని కాకి, ఇలా ఒక్కొక్కటిగా రకరకాల జంతువులు పక్షులు కొంగ డాక్టర్ దగ్గరకు వరుస కట్టాయి. వైద్యం పొందిన తర్వాత నమస్కరిస్తూ దాని సేవలను పొగుడుతూ కృతజ్ఞతలు చెప్పసాగాయి. కొంగకి ఇప్పుడు ప్రశంసల కంటే తాను చేస్తున్న సేవే ఎక్కువ సంతృప్తినిస్తోంది.
ఎంతో కష్టపడి పట్టుదలగా కృషి చేసి నేర్చుకున్న ప్రతిభతోనే ఘనత లభిస్తుంది. ఆ విద్య ఇతరులకు ఉపయోగపడితే అంతకు మించిన తృప్తి, ప్రశాంతత ఎక్కడా లభించవు
అని మనసులో అనుకుంది కొంగ.
తనలో ఈ మార్పునకు కారణమైన కుందేలుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంది. ఈ విషయాన్ని అడవిలోని మిగతా జంతువులకు వివరించింది. కొంగ మాటలతో ప్రభావితమైన జంతువులు, పక్షులు అప్పటి నుంచి ఐకమత్యంగా ఉంటూ అందరికీ మేలు చేకూర్చే పనులే చేయాలని నిర్ణయించుకున్నాయి.
కొంగమ్మ బతుకమ్మ. అడవిలో బతుకమ్మ పండగ రోజు వచ్చేసింది. పూల సువాసనలు, పక్షుల గానాలు, జంతువుల ఆనంద కేరింతలతో అడవి అంతా పండగ వాతావరణంలో మునిగిపోయింది. ఈ వేడుకకు నాయకత్వం వహించింది చలాకీ కొంగమ్మ.
స్నేహితులారా, మనం కూడా బతుకమ్మ పేర్చుకుందాం. కానీ ఒక్కో పువ్వు పెడుతూ మనం జీవితం గురించి ఒక మంచి మాట కూడా చెప్పాలి. అలా మన బతుకమ్మ పూలతో పాటు జ్ఞానంతోనూ మెరవాలి.
ఆ మాట వినగానే జంతువులు, పక్షులన్నీ ఆనందంతో సరేనంటూ చప్పట్లు కొట్టాయి.
నవ్వు పూయించే మాట వందల పూల కంటే అందం. కాబట్టి ఎల్లప్పుడూ చిరునవ్వు పంచండి.
చిన్న పువ్వు కూడా బతుకమ్మలో భాగమై అందాన్ని పెంచుతుంది. అలాగే చిన్న సహాయం కూడా గొప్పదే.
వేగం ఉండాలి, కానీ ఓర్పు మర్చిపోకూడదు. ఓర్పే విజయానికి మూలం.
అందం అనేది బయట కనిపించేది కాదు, మనసు మంచిదై ఉంటే అదే నిజమైన అందం.
బలం అనేది ఇతరులను భయపెట్టడానికి కాదు, కాపాడడానికి ఉపయోగపడాలి.
ఇలా ఒక్కో జంతువు, ఒక్కో పక్షి పువ్వు పెడుతూ మంచి మాటలు చెప్పాయి. ఆ మాటలతో పాటు బతుకమ్మ కూడా మెరిసిపోతుంది.
చూసారా స్నేహితులారా, పువ్వులంతా కలిసి బతుకమ్మను అందంగా చేస్తాయి. అలాగే మనం కూడా ఐక్యంగా ఉంటే జీవితం పండుగలాగా ఉంటుంది.
తరువాత అందరూ కలిసి బతుకమ్మ పాటలు పాడుతూ డాన్స్ చేశారు. ప్రతి ఒక్కరి మంచి మాట, మంచి పని కలిసికట్టుగా ఉన్నప్పుడు సమాజాన్ని పూలమాలలా అందంగా మారుస్తుంది.
ఒక అడవిలో చిట్టి చీమ ఒకటి ఉండేది. అది బాగా అల్లరి చేసేది. ఒకసారి ఆ చిట్టి చీమకు అడవంతా తిరిగి చూడాలని కోరిక కలిగింది.
నేను అడవంతా తిరిగి చూడాలనుకుంటున్నట్లు అమ్మకు చెప్పనా? వద్దులే. అమ్మ ఈ చుట్టుపక్కల తిరగడానికి ఒంటరిగా వెళ్ళనివ్వదు. ఇంకా అడవంతా చుట్టూ వస్తానంటే ఒప్పుకుంటుందా? ఎవరికి చెప్పకుండా, చడి చప్పుడు చేయకుండా ఒక్కదాన్నే ఒంటరిగా వెళ్ళిపోతాను. కానీ ఎలా ప్రయాణించాలి? నాకైతే పక్షిలా ఎగరడం రాదు కదా, ఇప్పుడు ఎలా
అనుకుంటూ ఆ చీమ ఆలోచనలో పడింది. ఆ చిట్టి చీమ ఉండే పుట్టపక్కనే ఒక నది పారుతూ ఉంది. ఆ నదిని చూడగానే చీమకు ఒక ఉపాయం తట్టింది. వెంటనే ఒక ఆకును తెంపి నదిలో వేసింది. వేగంగా ఎగిరి దాని మీదకు ఎక్కేసింది.
నీటి ప్రవాహంతో పాటు తాను పోవడం మొదలుపెట్టింది. ఆకు అక్కడక్కడ ఒడ్డున చేరుకుంటూ ఉంది. అలా ఒడ్డుకు రాగానే చీమ ఆకు మీద నుండి దిగి కనబడిన జంతువులు, పక్షులు అందరినీ పలుకరించేది.
అరే తాబేలన్నా, ఇంకా స్లో మోషన్ లోనే నడుస్తున్నావా? పరిగెత్తవా?
ఆ నువ్వు ఫాస్ట్గా నడుస్తావు, కానీ మెల్లిగా నడవడంలో కూడా ఒక అందం ఉంది తెలుసా?
నువ్వు చెప్పింది కూడా పాయింటేలే. ఎవరి ప్రత్యేకత వారిది.
Yes.
ఓ కాకి మిత్రమా, ఈ రోజు గాసిప్స్ ఏం లేవా?
లేకేం, నిన్న గద్ద మేడం తన కళ్ళజోడు పెట్టుకోకుండానే ఫ్లై అయిందంట.
ఆహాహా, గద్దకి కళ్ళజోడా? ఎలాగూ దాని కళ్ళు బైనాక్యులర్ లాంటివే కదా.
చీమ అలా అందరినీ పలకరించుకుంటూ అందమైన ప్రదేశాలు చూసుకుంటూ మరలా తిరిగి ఆకు మీదకు చేరేది. అలా నెమ్మదిగా వారం రోజులు గడిచిపోయాయి. దానికి వాళ్ళ అమ్మ గుర్తుకు వచ్చింది.
అమ్మ ఇప్పుడు ఏం చేస్తూ ఉంటుందో? నేను కనిపించలేదని బెంగ పెట్టుకోలేదు కదా. నేనైతే ఒక్క క్షణం కూడా అమ్మను చూడకుండా ఉండలేను. నేను వెంటనే అమ్మ దగ్గరకు వెళ్ళిపోవాలి.
అది తిరిగి వెనక్కి పోదామంటే ఎలా వెళ్లాలో తెలియలేదు. ఆకు నేలతో పాటు ముందుకే గాని వెనుకకు పోవడం లేదు. నదిలో ఈదాలని చూసింది. కాని నది వేగానికి మరింత వెనకకే కొట్టుకుపోయింది గాని ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయింది. దాంతో నది వెంబడే ఒడ్డున నడవడం మొదలుపెట్టింది. అలా నడిచి నడిచి కాళ్ళు నొప్పి పెట్టాయే గాని పుట్ట మాత్రం రాలేదు. చీమ ఏం చేయాలో తోచక కన్నీళ్లు పెట్టుకుంది. అంతలో ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్తున్న కొంగమ్మ చీమను చూసింది. అది దిగివచ్చి జరిగినదంతా తెలుసుకుంది.
ఏ పనైనా చేసే ముందు కొంచెం ముందు వెనక ఆలోచించాలి. పెద్దవాళ్ళను అడిగి సలహా తీసుకోవాలి. అలా కాకుండా తొందరపడితే ఇలాగే జరుగుతుంది
అని హెచ్చరించింది. ఆ కొంగ చిట్టి చీమను తన వీపు మీదకి ఎక్కించుకుంది. నదీ తీరం వెంబడి వెనక్కి పోతూ తిరిగి పుట్ట దగ్గరికి చేరుకుంది. చిన్న చీమను చూడగానే వాళ్ళమ్మ చాలా సంతోషపడింది. తన పాపను తన వద్దకు తీసుకొచ్చినందుకు కృతజ్ఞతగా కొంగమ్మకు రకరకాల గింజలతో మంచి విందు భోజనం ఏర్పాటు చేసింది. ఒక అడవిలో ఒక చెట్టుపై ఒక కాకి ఉండేది. అది చాలా అల్లరిది. అందరినీ ఏడిపించి ఆనందించేది. ఆ కాకి గురించి తెలుసు కాబట్టి ఎవ్వరూ దాని జోలికి వెళ్ళేవారు కాదు. అక్కడికి దగ్గరలో మరో చెట్టుపై గూడు కట్టుకుని చిన్న పెట్ట ఒకటి నివసించేది.
ఆ పిట్ట చాలా తెలివైనది. అది ఎవరి జోలికి పోకుండా తన ఆహారమేదో తానే సంపాదించుకుని తిని హాయిగా గూటిలో పడుకునేది. ఒకసారి కాకికి ఆ పిట్టని ఏడిపించాలని అనిపించింది. ఒకరోజు పిట్టలేని సమయం చూసి కాకి దాని గూటిలోని ఆహారమంతా తినేసి గూడుని పీకి దూరంగా తీసుకెళ్లి దాచేసింది. సాయంత్రం వేళ తిరిగి వచ్చిన పిట్ట పాపం తన గూడు కనబడక చుట్టుప్రక్కల వెతికి వెతికి అలసిపోయింది. కాకి తనకేమీ తెలియనట్టు మౌనంగా ఉంది. ఇదంతా కాకి పని అని తెలిసినా అడగడానికి భయపడి ఏమీ చేయలేకపోయిందా చిన్న పిట్ట. దాంతో రాత్రంతా చలికి వణుకుతా బాధపడింది. మరునాడు తన మిత్రులతో కలిసి మళ్లీ గూడు నిర్మించుకుందా పిట్ట. తరువాత అది బాగా ఆలోచించింది.
ఎలాగైనా సరే ఈ దుష్టకాకి బుద్ధి చెప్పాలి
అని అనుకుందది. అదే సమయంలో అక్కడికి దగ్గరలో ఒక ఏనుగు మకాం ఏర్పాటు చేసుకుంది. ఆ ఏనుగు చాలా బలమైనది, పైగా పౌరుషం కలది. దానిని చూడగానే పిట్టకి ఒక ఆలోచన తళుక్కన మెరిసింది. కాకికి పందాలు కాసే పిచ్చి ఎక్కువగా ఉండేది. పక్షులన్నింటి ముందు పిట్ట కాకితో పందెం కాసింది.
నేను ఒకరిని చూపుతాను, నీవు వెనక నుండి రాయితో కొట్టి దొరకకుండా పారిపోవాలి.
ఓస్, అదెంత పని! తప్పించుకుని పారిపోవడంలో నన్ను కొట్టేవాళ్ళు ఈ అడవిలోనే లేరు.
అంటూ విర్రవీగిందా కాకి. పిట్ట కాకికి నడుచుకుంటూ వెళుతున్న ఏనుగును చూపించింది. కాకికి ఏనుగు పౌరుషం గురించి తెలీదు కదా. అది వెనుక నుంచి రాయి తీసుకుని ఒక్కటి పీకింది. అంతే, ఆ దెబ్బకు ఏనుగు తలపై పెద్ద బొడిపె కట్టింది.
ఎవర్రా కొట్టింది?
అంటూ కోపంగా వెనక్కి తిరిగి చూసిందది. కాకి అంటూ వెక్కిరిస్తూ పారిపోవాలని చూసింది. దాంతో ఆ ఏనుగుకి కోపం నషాలానికంటింది.
కొట్టిందిగాక వెక్కిరించి పారిపోతావా?
అంటూ మెరుపు వేగంతో కదిలింది. కళ్ళు మూసి తెరిచేలోగా తొండంతో కాకిని పట్టేసుకుంది.
వేలెడంత లేవు, నన్నే కొడతావా?
అంటూ బండకేసి చావబాదింది. ఆ దెబ్బలు భరించలేక కాకి ఒక్కటే అరుపులు. అది చూసి పిట్ట, మిగిలిన పక్షులు కింద మీద పడి పగలబడి నవ్వుకున్నాయి. ఏనుగు కొట్టిన దెబ్బలతో కాకికి బుద్ధి వచ్చింది. ఆ తర్వాత ఇంకెప్పుడు ఎవరి జోలికి వెళ్ళలేదు. ఒక అడవిలో ఒక పెద్ద సరస్సు ఉండేది. ఆ సరస్సు దగ్గరికి ఎప్పుడూ ఒక బాతు తన పిల్లలతో వచ్చేది. తల్లి బాతు అందులోకి దిగి ఆహారం కోసం వెతుకుతుంటే పిల్లలు మాత్రం ఒడ్డునే నిలబడేవి. అక్కడి నుంచి తల్లి అందించిన ఆహారాన్ని పిల్లలు తినేవి. ఒకరోజు తల్లి బాతు పిల్లల గురించి ఆలోచనలో పడింది.
నా పిల్లలకు నేను ఆహారం సంపాదించి పెడుతున్నాను. రేపన్ననాడు నాకు ఏదైనా కష్టం వస్తే వాటికి ఆహారం ఎవరు పెడతారు?
ఇక చెప్పక తప్పక పిల్లలతో ఇలా అంది.
పిల్లలు, మీరు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. నాతో పాటు సరస్సులోకి దిగి ఆహారం సంపాదించుకోవడం నేర్చుకోండి.
అమ్మా, సరస్సులోకి దిగాలంటే నాకు చాలా భయం
అని భయపడుతూ సమాధానమిచ్చింది ఒక పిల్ల.
నువ్వుండగా నేనెందుకు ఆహారం వెతుక్కోవాలమ్మా? ఎలాగో నువ్వు తెస్తున్నావు కదా, ఇక్కడే హాయిగా కూర్చుని తింటాను
అంది మరో పిల్ల. ఈ మాటలు విన్న తల్లి కంగుతింది.
పిల్లలు ఇలాగే ఉంటే చాలా కష్టం. అవి మునుముందు చాలా ఇబ్బందులు పడతాయి. ఎలాగైనా వాటిలో మార్పు తీసుకురావాలి.
వెంటనే వెళ్లి ఇదే విషయాన్ని ఏనుగుతో చెప్పి బాధపడింది తల్లిబాతు.
అయ్యో, ఇది చాలా ఇబ్బందికరమైన సమస్యే. మొక్కై వంగనది మోనై వంగునా అన్నట్టు వాళ్ళకి మంచి అలవాట్లు, ముఖ్యంగా ఇలాంటి అత్యవసరమైన అలవాట్లు వాళ్ళకి చిన్నప్పుడే తెలియజేయాలి. నువ్వేం బాధపడకు, ఇందుకు నా దగ్గర ఒక ఉపాయం ఉంది.
ఆ ఉపాయం ఏమిటో ఏనుగు వివరించింది. మరుసటి రోజు ఎప్పటిలాగానే పిల్లలను తీసుకుని సరస్సు దగ్గరికి వచ్చింది బాతు. అవి ఒడ్డు మీదే కూర్చుని తల్లి తెచ్చే ఆహారం కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. కాసేపటికి ఒక్కసారిగా పొదల్లోంచి గట్టిగా ఘేంకరిస్తూ బయటికి దూకింది ఏనుగు. ఊహించని ఈ చర్యకి భయపడి సరస్సులోకి దూకేశాయా బాతు పిల్లలు. ముందు కంగారు పడినా తరువాత హాయిగా నీటిలో ఈదాయి. కనిపించిన చిన్న చిన్న పురుగులను, చేప పిల్లల్ని నోటితో అందుకోసాగాయి. దూరం నుంచి వాటిని గమనిస్తున్న తల్లిబాతు చాలా సంతోషించింది.
నేను ఆశించింది నెరవేరింది. నా పిల్లలు ప్రయోజకులు అయ్యారు.
కొంతసేపటికి అవి ఆనందంగా ఈదుకుంటూ తల్లి దగ్గరకు వచ్చాయి.
అమ్మా, ప్రతిరోజు నీతో పాటు మేము సరస్సులోకి దిగుతాము. మేమే నీకు ఆహారాన్ని వెతికి పెడతాం. సరస్సులో విహరించడం కూడా చాలా బాగుందమ్మా.
అందుకే ఇన్ని రోజుల నుండి ఒక్కసారి లోపలికి దిగండి అని చెప్తున్నాను. ప్రయత్నం అంటూ చేస్తే అది బాగుంటుందా లేదా అనేది తెలుస్తుంది.
ఇక నుంచి నువ్వు చెప్పినట్లే వింటామమ్మా.
తన పిల్లల్లో మార్పు రావడానికి సహాయం చేసిన ఏనుగు మిత్రుడికి తల్లిబాతు కృతజ్ఞతలు తెలుపుకుంది. ఒక అడవిలో ఎలుక ఒకటి ఉండేది. అది చాలా తుంటరిది. దాని మనసులో ఎప్పుడూ కొత్త కొత్త ఆలోచనలు పుడుతుండేవి. దానికి ఒకసారి ఒక వింత ఆలోచన కలిగింది.
ఎప్పుడు అందరూ ఒకే రంగులో ఉంటే ఏం బాగుంటుంది? అప్పుడప్పుడు సరదాగా రంగులు మారితే భలే తమాషాగా ఉంటుంది కదా.
అది అలా అనుకోవడం కొంగ విని కంగారు పడింది.
వద్దొద్దు, ఎవరైనా మనల్ని మన రంగు రూపం చూసే తెలుసుకుంటారు. రంగులు మారిపోతే ఎవరు మనవాళ్ళు ఎవరు పగవాళ్ళు తెలుసుకోలేము. అడవంతా అల్లకల్లోలం అవుతుంది. నీ ఆలోచన మానుకో.
కాని ఎలుక ఆ మాటలు పట్టించుకోలేదు. ఒకసారి ఆ ఎలుక నగరానికి పోయి కొన్ని రంగు డబ్బాలు దొంగిలించి తీసుకొచ్చింది.
రంగులు సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని ఎవరికి పుయ్యాలి?
ఎలుక అలా ఆలోచిస్తుండగా అప్పుడే దానికి బాగా కండలు తిరిగి ఉన్న గాడిద ఒకటి కనిపించింది. ఆ గాడిద చూడ్డానికి బాగా బలిష్టంగా ఉన్నా అది చాలా అమాయకమైంది. ఎలుక తన సరదాని గాడిదపై తీర్చుకోవాలని అనుకుంది.
గాడిద మామ, గాడిద మామ, నీ రూపానికి రంగు అస్సలు బాగాలేదు. అదే పులిలాగా చారలు చారలు ఉంటే నీ ఎత్తుకి లావుకి ఎంత గంభీరంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు.
ఆ మాటలకు గాడిద ఉబ్బి తబ్బిబ్బై ఆలోచనలో పడింది.
అవును, నిజమే. కానీ ఎలా? వచ్చే జన్మలో కూడా నేను పులిలా పుడతానో లేదో.
ఎహే, వచ్చే జన్మ వరకు ఎందుకు? నువ్వు ఊను, ఇప్పటికిప్పుడే నిన్ను పులిలాగా తయారు చేసి చూపుతా.
ఒక్కసారేంటి, రెండు సార్లు ఊ అంటున్నాను. ఏది, నన్ను పులిలా మార్చు.
ఇంకేముంది, ఎలుక రంగులను ఒకదాని తర్వాత ఒకటి పూసి గాడిదను అచ్చం పులిలాగానే తయారు చేసింది. ఇంకా గాడిదైతే ఆనందం పట్టలేక సరదాగా అడవిలో తిరగసాగింది. దాన్ని చూసిన జంతువులు ఇది కొత్త రకం పులేమో అని భయపడి పరుగులు తీయసాగాయి. ఒకరోజు ఇద్దరు వేటగాళ్లు ఆ అడవికి వచ్చారు. వాళ్ళకి భలే తమాషా గాడిద పులి కనపడింది. అది గడ్డి తింటూ ఉంది. వాళ్ళకి వింతగా అనిపించింది.
అరే, ఇదేదో కొత్త జంతువులా ఉందే, చూడ్డానికి పులిలాగా ఉంది, కానీ గడ్డి తింటా ఉంది. దీనిని గనక పట్టుకుని అమ్మితే డబ్బులే డబ్బులు.
అది తిరిగే దారిలో వలను ఏర్పాటు చేసి పండ్లు కాయలు పెట్టి సాయంత్రం వద్దామని వెళ్ళిపోయారు. కొంతసేపటి తర్వాత గాడిద వలను గమనించకుండా పండ్లు తినడానికి వచ్చి చిక్కుకుపోయింది. పాపం బయటకు రాలేక గట్టిగా అరవసాగింది. ఆ అరుపులు ఎలుక విన్నది. వలలో చిక్కుకున్న గాడిదను చూసింది.
అయ్యయ్యో, నా వల్లే కదా దీనికి ఆపద వచ్చింది. కాబట్టి ఎలాగైనా నేనే తప్పించాలి.
అది వేగంగా వెళ్లి మిగతా ఎలుకలు అన్నింటినీ పిలుచుకొచ్చింది. అవన్నీ కలిసి వలనంతా కొరికేశాయి. చివరికి గాడిద తప్పించుకుంది. ఆ చర్యతో తుంటరి ఎలుకలో చాలా మార్పు వచ్చింది
ఇంకెప్పుడు ఇలాంటి అల్లరి పనులు చేయకూడదు
అని నిర్ణయించుకుంది. ఒకానొక అడవిలో ఓ పెద్ద చెట్టుపై రకరకాల పక్షులు గూళ్ళు కట్టుకుని జీవిస్తున్నాయి. అదే చెట్టుపై కాకి జంట కూడా గూడు కట్టుకుని నివాసం ఉంటున్నది. అయితే మిగతా పక్షులకు ఆ కాకి జంట గూడు నచ్చలేదు. అందులో పుల్లలన్నీ చిందరవందరగా చికాగ్గా ఉన్నాయని, కావు కావు అనే కర్ణ కఠోరమైన అరుపు కూడా భరించలేమని వాటితో స్నేహం చేయడానికి ఇష్టపడలేదు. దాంతో ఆ కాకుల జంట చాలా బాధపడిపోయింది.
ఏమండి, మనం ఇక్కడ ఉండటం ఎవ్వరికీ ఇష్టం లేదు. అందుకే హేళన చేసి మాట్లాడుతున్నారు.
గౌరవం లేని చోట ఉండడం కంటే వేరే చోట వెతుకుతూ వెళ్ళిపోవడమే మంచిది. పద.
ఇక అక్కడ ఉండలేక ఎగురుకుంటూ వెళ్ళిపోయాయి. అడవి పక్కనే ఉన్న వజ్రపుకొండ అనే ఊరికి వలస వెళ్ళిపోయిందా జంట. అక్కడ ఓ పూరి గుడిసె ఉంది. దాని పక్కనే ఓ పెద్ద చెట్టు కూడా ఉంది. కాకులు రెండు ఆ చెట్టుపై చేరి పుల్లా పుడకలన్నీ ఏరి ఓ చిన్న గూడు కట్టుకున్నాయి. ఆ చెట్టు మీద అప్పటికే చిలుకలు, పిచ్చుకలు, కొంగలు, కోయిలలు నివాసం ఉంటున్నాయి. ఈ కొత్త జంటను పలకరించాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
అని అడిగాయి. ఆ మాత్రం దానికే కాకులు బోలెడు సంబరపడిపోయాయి. అసలు విషయం చెబితే ఇవి కూడా తమతో మాట్లాడవని భయపడి
ఊరు చూడడానికి వచ్చాం.
కొద్ది రోజులు ఉండి వెళ్తాం
అని చెప్పాయి. ఆ చెట్టు కింద పూరి గుడిసెలో ఓ ముసలి అవ్వ ఉండేది. ఆమె రోజు అన్నం తినగానే మిగిలిన మెతుకులు మురికి కాలువలో పోయకుండా చెట్టు కింద విసిరేది. కొన్ని పక్షులు వచ్చి ఆ మెతుకులు ఏరుకుని తినేవి. కాకుల జంట కూడా ఆహారం దొరికినప్పుడల్లా ఆ మెతుకులు తినేవి. దాంతో కాకులకు ఆ ముసలమ్మ తెగ నచ్చేసింది. రోజు ఆమె గొప్పదనం గురించి చెప్పుకునేవి. ముసలమ్మ నిత్యం కర్రపుల్లలు ఏరుకుని వచ్చి వంట చేయడం చూశాయా కాకులు. ఓ రోజు ముసలి అవ్వ జ్వరంతో బాధపడుతూ కర్రపుల్లలు తెచ్చుకోలేదు. వంట చేయడానికి కర్రపుల్లలు లేక దిగాలుగా కూర్చుని ఉన్న ముసలమ్మను చూసిందా కాకి జంట.
ఏమండి, పాపం ముసలి అవ్వకు ఆరోగ్యం బాగోనట్టుంది, ఏం తినలేదనుకుంటా బాధగా కూర్చుంది.
అవును, పద, వెళ్ళి కొన్ని పొలాలు తెచ్చేద్దాం.
వెంటనే అవి ఎగురుకుంటూ వెళ్లి అడవిలో ఎండు పుల్లలు ఏరి నోటితో కరుచుకుని వచ్చి ముసలమ్మ దగ్గర వేశాయి. ఇలా చాలాసార్లు తిరిగి తిరిగి బోలెడు పుల్లలు తెచ్చిపెట్టాయి. అది చూసి ముసలమ్మ చాలా సంతోషించింది. నెమ్మదిగా లేచి వంట చేసుకుని తిని కొన్ని మెతుకులు ప్రేమగా వాటికి వేసింది. ఆ తర్వాత కాకి జంట ఊళ్ళోకి వెళ్లి మందు బిళ్ళలు కొని తెచ్చి ముసలి అవ్వకు ఇచ్చింది. మందులు వేసుకున్న ముసలమ్మ మర్నాటికే మామూలుగా అయింది. కాకి జంట చేసిన సహాయం చూసి మిగిలిన పక్షులు వాటి మంచితనం, సహాయ గుణాన్ని ఎంతో మెచ్చుకున్నాయి. ఆ రోజు నుంచి వాటితో మరింత స్నేహభావంతో మెలగసాగాయి. దీంతో కాకులు ఎంతో ఆనందించాయి.
ఏమండి, మనం ఉన్న చోటు మనకు సంతోషాన్ని ఇవ్వనప్పుడు మనకు ఆనందాన్ని ఇచ్చే చోటు మరో చోట తప్పకుండా ఉంటుందని ఎక్కడో చదివాను. అది నిజమైంది.